నమస్కారం, J seven news కి స్వాగతం. సిపిఎం పార్టీ దుబ్బాక మండలం నాలుగవ మహాసభ. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిపిఎం పార్టీ మండల నాలుగవ మహాసభ కామ్రేడ్ సీతారాం ఏచూరిగారి ప్రాంగణం స్వర్ణకారుల భవనంలో నిర్వహించడం జరిగింది. పార్టీ మహాసభకు ముఖ్యఅతిథిగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి గారు హాజరై ప్రసంగించారు. పార్టీ సభ్యులు, సానుభూతిపరులు తదితరులు పాల్గొన్నారు.
వీరులారా లాల్ సలాం.
మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష భూని సాగేందుకు, మీ
మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష భూమి సాగేందుకు,
మన గమ్యము చేరేందుకు నిరతము పయనిస్తామని,
మన గమ్యము చేరేందుకు నిరతము పయనిస్తామని.
ఆశయ జ్యోతులారా,
ఇదే ఇదే మా శపథము ఓ ఆశయ జ్యోతులారా,
ఓ ఆశయ జ్యోతులార, ఎర్ర జెండ బిడ్డలార,
ఆశయాల కోసమై అశువులనర్పించిన అమర వీరులారా లాల్ సలాం. కోసము రక్తము చిందించిన త్యాగమూర్తులారా లాల్ సలాం, లాల్ సలాం. ఆశయాల కోసమై అశువులనర్పించిన అమర వీరులారా లాల్ సలాం.
వర్ధిల్లాలి.